Hi friends, welcome to JOSH Study Club. AP HIGHCOURT సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ రావడం జరిగింది. ఈ ఎగ్జామ్స్ అనేవి నెక్స్ట్ మంత్ అంటే ఆగస్టు 20th నుంచి 24th వరకు 5 డేస్ 10 రకాల ఉద్యోగాలకు ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. అయితే నేటికి కేవలం మనకి 5 వీక్స్ మాత్రమే టైం ఉంది. మరి ఈ 5 వీక్స్లో ఎలా ప్రిపేర్ అయ్యి ఉద్యోగం సాధించాలని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, 5 వీక్స్ 35 డేస్ టైం ఉంది. సో ప్రతిరోజు అట్లీస్ట్ 10 అవర్స్ చదవాల్సిన అవసరం ఉందమ్మా. ఓకే, అట్లీస్ట్ 10 అవర్స్ అనేది మీరు టైం పెడితేనే ఈ యొక్క ఉద్యోగం అయితే చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఉన్న 1620 ఉద్యోగాలలో మీరు ఒకరు అనిపించుకోవాలనుకుంటే ఖచ్చితంగా టైం కేటాయించాలి. అయితే సిలబస్ అనేది విషయానికి వస్తే చాలా తక్కువ సిలబస్ అండి. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే తక్కువ సిలబస్, ఒక లిమిటెడ్ ఏరియా అని చెప్పచ్చు. రైట్, ఇక్కడ గమనించినట్లయితే general knowledge 40 marks, English grammar 40 marks. అంటే గమనించండి, పార్ట్ ఏ ఒక 40 మార్క్స్, పార్ట్ బి 40 మార్క్స్. అయితే ఇంకా మనకి డ్రైవర్ కానీ ప్రాసెసర్ అనుకోండి, వాటికి ఎలా ఉంటుందంటే ఇంగ్లీష్ గ్రామర్తో పాటు రీజనింగ్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, రీజనింగ్ ఉంటుంది. అక్కడ ఏమవుతుందంటే ఇంగ్లీష్ 10, రీజనింగ్ 30 ఉంటుంది. ఓకే, ఇది గమనించండి. రైట్, సో మనకి 2 పార్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 8 సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ఏంటవి? కరెంట్ అఫైర్స్ ఉంది, ఇండియన్ పాలిటీ ఉంది, హిస్టరీ ఉంది, జాగ్రఫీ ఉంది, ఓకే, ప్లస్ జనరల్ సైన్స్ ఉంది. అదేవిధంగా స్పోర్ట్స్ అని, అవార్డ్స్ అని, పర్సనాలిటీస్ అని చెప్పేసి ఇట్లా ఆల్మోస్ట్ మనకి 8 సబ్జెక్ట్ అయితే ఉన్నాయి. Coming to the English grammar విషయానికి వస్తే మీకు కేవలం 8 టాపిక్స్ ఉన్నాయండి. ఈ డిఫరెన్స్ మీకు అర్థమైతే ఈజీగా ఈ యొక్క ఎగ్జామ్లో ఉద్యోగం సాధించే అవకాశం అయితే ఉంది. మీరు చాలామంది ఏం చేస్తారంటే యూట్యూబ్లో కూడా మీకు హిస్టరీయో, పాలిటీయో, జాగ్రఫీయో, ఏపీ జాగ్రఫీయో లేకపోతే ఏపీ సంబంధించిన అంశాలు అనుకుంటే మీరు రెగ్యులర్గా ఏ వీడియో పెట్టినా చూస్తున్నారు. కానీ ఇంగ్లీష్ గ్రామర్ అయితే మర్చిపోతున్నారు. ఇంగ్లీష్ గ్రామర్పై ఎవరికైతే పట్టు ఉంటుందో, ఇంగ్లీష్ గ్రామర్లో ఎవరైతే మంచి మార్క్స్ స్కోర్ చేస్తారో వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. బేసిక్గా ఈ సిలబస్ అనేది ముఖ్యంగా ఎస్ఎస్సి వాళ్ళకి కానీ, ఈ ఎస్ఐ కానీ చదివే వాళ్ళకి కానీ, ఓకే, అదేవిధంగా గమనిస్తే బ్యాంకింగ్ వాళ్ళకి కానీ ఈజీ అనమాట. ఎందుకంటే same syllabus, same topics almost all. Okay, అయితే వాళ్ళని కూడా మీరు దాటుకుని వెళ్ళాలంటే ఖచ్చితంగా మీరు ఇంగ్లీష్ గ్రామర్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి. ఇక్కడ 8 సబ్జెక్ట్స్, 8 టాపిక్స్ అండి. ఓకే, చాలా చాలా ఈజీ టాపిక్సే, మీకు ఏది కష్టమైన టాపిక్ కాదు. మీకు యాంటోనిమ్స్ కానీ, సినోనిమ్స్ కానీ, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కానీ, ఎర్రర్ స్పాటింగ్ కానీ, క్లాస్ టెస్ట్ కానీ ఇవన్నీ మీరు చదవాల్సి ఉన్నాయి. రైట్, ఇంగ్లీష్ గ్రామర్ అనేది క్లాసెస్ వింటే కాదు, ప్రాక్టీస్ అవసరం ఖచ్చితంగా. మీరు ఏం చేయాలమ్మా, రీజనింగ్ కానీ ఇంగ్లీష్ గ్రామర్ కావాల్సిన ప్రాక్టీస్ ఖచ్చితంగా అవసరము. ఓకే రైట్, సో ఈ ప్రాక్టీస్ ఎలా ఉండాలంటే మీరు ఒక టాపిక్ తీసుకుని, సపోజ్ ఆర్టికల్స్ ఉంది, ఏ యాన్ the ఇలా చదవడం కాదు. ఏ అనేది వచ్చినప్పుడు ఎట్లాంటి టైప్స్ ఆఫ్ మోడల్స్ వస్తాయి, ఆ మోడల్స్ అన్ని ప్రాక్టీస్ చేయండి. యాన్కి ఎట్లాంటి టైప్స్ ఆఫ్ మోడల్స్ వస్తాయి, ఆ మోడల్స్ ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా ఎర్రర్ స్పాటింగ్ అయినా సరే, ఎర్రర్ స్పాటింగ్లో ఏమంటే మనకి వెర్బ్ బేస్డ్ ఎర్రర్ స్పాటింగ్ ఉంటుంది. ఓకే, ప్రపోజిషనల్ బేస్డ్ ఉంటుంది అనమాట. ఓకే, సో ఇట్లాంటి మనకి టైప్స్ ఉంటాయి. ఆ టైప్స్ కానీ మీరు పట్టుకుంటే ఈజీ అయిపోతుందమ్మా. మనకి 35 డేస్ టైం ఉంది, రోజులో 10 అవర్స్ అనేది చదవాల్సి ఉంది. ఈ రోజులో 10 అవర్స్లో కేవలం 3 అవర్స్ టైం స్పెండ్ చేసినా సరే 40 మార్క్స్కి మీరు ఈజీగా 35 to 38 marks అనేది ఖచ్చితంగా స్కోర్ చేస్తారు. ఓకే, సో 40కి 40 నేను చెప్పను, కానీ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయగలిగితే, ఆ మోడల్స్ అనేవి ప్రాక్టీస్ చేయగలిగితే మీరు 35 to 38 marks ఈజీగా స్కోర్ చేస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే ఏవైతే మనకి టాపిక్స్ ఉన్నాయో, లైక్ మనకేంటి ఆర్టికల్స్ ఉంది, ఓకే, ప్రిపోజిషన్స్ ఉన్నాయి, ఎర్రర్ స్పాటింగ్ ఉంది, జంబుల్ సెంటెన్స్ అని, jumble, parajumble, fill in the blanks, ఇవన్నీ ఒక దాంట్లో ఉందమ్మా. Okay, so parajumble, fill in the blanks, okay, ఇవన్నీ ఒకే మోడల్ వస్తాయి ఆల్మోస్ట్ ఆల్. సో వాటితో పాటు antonyms and synonyms. Okay, so ఇవే కాకుండా idioms. Right, so cloze test రాస్తాను.
ఓకే, సో తర్వాత ఏంటో ఉన్నాయి ఇంకా మనకి parts of speech, parts of speech plus మనకి పేరా, ఒక పెద్ద పేరా ఇస్తాడు, అంటే రీడింగ్ కాంప్రహెన్షన్. అండ్ మనకి ఇంకోటి ఏంటంటే సో మరి కొన్ని జాబ్స్కి ఏంటంటే స్పెల్లింగ్ ఎర్రర్స్. ఓకే, సో ఇవే టాపిక్స్ ఉన్నాయండి. ఈ టాపిక్స్ అనేవి మీరు రెగ్యులర్గా ఒక టాపిక్కి 3 డేస్ చొప్పున తీసుకోండి. ఒక టాపిక్కి 3 డేస్ చొప్పున తీసుకొని ఆ టాపిక్లో ఉన్న నెంబర్ ఆఫ్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో ప్రాక్టీస్ చేయండి. దయచేసి చదవడం కాదు, ప్రాక్టీస్ చేయండి. సో ప్రాక్టీస్ చేస్తే ఈజీగా మీకు వీటి నుంచి 35 to 38 marks ఖచ్చితంగా వస్తాయి. మీరు గమనించే ఉంటారు, 1 మంత్లో ఇంగ్లీష్ నేర్చుకోవాలని చెప్పేసి చాలా సార్లు వీడియో చూసే ఉంటారు. ఓకే, సో అదే ప్యాటర్న్లో మీకు డేలో ఒక 3 అవర్స్ టైం స్పెండ్ చేస్తే దీంట్లో ఏ బిట్ ఇచ్చినా సరే మీరు ఈజీగా ఆన్సర్ చేయగలరు. ఇక్కడ మీకు ఆల్మోస్ట్ 35 మార్క్స్ వచ్చాయి అనుకోండి. మీకు ఉద్యోగం రావాలంటే కావాల్సిన మార్క్స్ ఎంత అమ్మా? 60. ఓకే, సో ఇప్పుడు కాంపిటీషన్ తక్కువ ఉంది కాబట్టి 55 to 60 marks score చేయాలి. ఇక్కడ మీరు 35 మార్క్స్ స్కోర్ చేస్తే రిమైనింగ్ 20-25 మార్క్స్ అనేవి జనరల్ నాలెడ్జ్ టాపిక్ నేర్చుకున్నట్లయితే ఈజీ అయిపోతుంది. ఇప్పుడు మనం జనరల్ నాలెడ్జ్ టాపిక్ ఎలా నేర్చుకుని చెప్పేసి డిస్కస్ చేద్దాం. జనరల్ నాలెడ్జ్ విషయానికి వస్తే గత 2022 ఎగ్జామ్ పేపర్ మనం గమనించినప్పుడు మీరు గమనిస్తే వాటిలో మనకున్న టాపిక్స్ అంటే ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ అవ్వచ్చు, okay right, polity, geography, okay, economy, history and sports, awards, personalities, scientific institutions, ఇవి మనకు టాపిక్స్ ఇచ్చారు కదా. దాంట్లో మేజర్గా ఏంటంటే ఏపీ సంబంధించిన అంశాలే 10కి పైగా బిట్లు ఇచ్చారండి. ఓకే, మీరు గమనిస్తే సో దీని నుంచి మీకు ఏపీ సంబంధించిన అంశాలు ఏవైతున్నాయో అవి 10కి పైగా ఇచ్చారు. అదేవిధంగా Indian art and culture సంబంధించి ఏదైతే ఉందో దాని నుంచి 2 బిట్లు వచ్చాయమ్మా. పాలిటీ నుంచి చూసినట్లయితే ఇండియన్ పాలిటీ సో ఒక 4 బిట్లు వచ్చాయి. హిస్టరీ నుంచి చూసినట్లయితే మనకి హిస్టరీ ఒక 6 బిట్లు వచ్చాయి. అంటే సెషన్స్కి సెషన్స్కి మారే. ఓకే, 3, 4, 5, 6 అలా వచ్చాయి అనమాట. సో అవార్డ్స్ నుంచి ఒక 2, ఓకే, స్పోర్ట్స్ నుంచి ఒక 2, కరెంట్ అఫైర్స్ దీంట్లోనే ఏపీ సంబంధించిన అంటే కరెంట్ అఫైర్స్ కలిసి మ్యాక్సిమం. సో కరెంట్ అఫైర్స్ అనేది ఏపీ కలిసి మొత్తంగా ఒక 10 to 12 bits అయితే రావడం జరిగిందమ్మా. Okay right. So అదేవిధంగా గమనిస్తే వీటికి తోడు ఇండియన్ ఎకానమీ నుంచి తక్కువ వచ్చే బిట్స్ అనమాట. 1 బిట్ అంత వచ్చింది మనకు కనిపించింది. అది కూడా ఏపీ సంబంధించి కూడా కల్పించారమ్మా, గమనించండి. సో ఇవే కాకుండా ఏంటంటే మనకి పర్సనాలిటీస్ అండ్ సైంటిఫిక్ ఇన్స్టిట్యూషన్స్ ఇవి మీకు అరౌండ్ 2 to 3 bits, ఒక 2 బిట్స్ ఈ విధంగా ఏంటంటే మనకి ఇవ్వడం జరిగిందనమాట. రైట్. సో ఇప్పుడు గమనిస్తే మీరు ఇలానే ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయొద్దు, మారచ్చు. ఎందుకంటే జీకే పేపర్ ఏదైతే ఉందో జిఎస్ పేపర్ కానీ జీకే పేపర్ కానీ ఒక్కటే ప్యాటర్న్ అయితే ఇవ్వరు. అయితే ఏపీ సంబంధించిన అంశాలను నేర్చుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఏంటంటే మీరు రెగ్యులర్గా సో పాలిటీ కానీ హిస్టరీ కానీ తర్వాత జాగ్రఫీ కానీ, ఓకే జాగ్రఫీ, సో ఈ జాగ్రఫీ కానీ, సో వీటిని చదివినప్పుడు ఏంటంటే మరీ డెప్త్ వెళ్లకుండా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకునే ప్రయత్నం చేయండి. అంటే ఫ్యాక్ట్స్కి దగ్గరగా ఉండాలి. సో అది ఇప్పుడు చదివినా ఎప్పుడు చదివినా అలానే ఉంటుంది, ఫ్యాక్ట్స్ అనమాట, మారదు. ఓకే, సో ఫ్యాక్ట్స్కి దగ్గరగా ఉన్న అంశాలని కాస్త ఇయర్స్ని గుర్తు పెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే అన్ని ఇయర్స్ ఏమడు 1-2 బిట్స్ ఇయర్స్ ఇస్తారు కానీ, సో ఆ విధంగా మీరు కానీ చదివినట్లయితే దీనిలో కూడా మంచి మార్క్స్ వస్తాయి. అయితే దీనికి ఒక సింగిల్ వీడియోలో చెప్పడం ఈజీ కాదు. మీకు దీనికి సంబంధించి ఒక క్విక్ రివిజన్ లాగా ప్రతి సబ్జెక్టు కొన్ని టాపిక్స్ తీసుకొని మీకు ఆల్రెడీ కంటెంట్ అంత ఉన్ను స్క్రీన్ పైన పెట్టి వాటిని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ కంటెంట్ నేను రాసి చెప్పడం కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి అలా కాకుండా కంటెంట్ ఏవైతే మనకి ఎగ్జాక్ట్గా వచ్చే అవకాశం ఉందో అట్లాంటి కంటెంట్ అనేది క్విక్ రివిజన్ రూపంలో మీకు ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నాం. అదేవిధంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా రెగ్యులర్గా morning session, evening session. Okay, so morning సెషన్లో జీకే, ఈవినింగ్ సెషన్లో ఇంగ్లీష్. ఇంగ్లీష్లో ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయో అన్ని మోడల్స్ కూడా కవర్ చేయబోతున్నాం. ఒకటి గమనించండి, మీరు ఎవరు చూస్తారో ఎక్కడ చూస్తారో మీ ఇష్టం. సో మేము చేసేది రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్తుంది. ఓకే, సో అదేవిధంగా గమనిస్తే సో ఈ 8 సబ్జెక్ట్స్ ఎన్ని టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కవర్ చేస్తామండి. Each and everything pin to pin cover చేస్తాము. Okay right. దీనికి తోడు మన దగ్గర టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. Okay, high court and district court సంబంధించిన గ్రాండ్ టెస్ట్ సిరీస్ ఉంది. దాదాపు మీకు 150 ఉన్నాయండి. 150కి పైగా గ్రాండ్ టెస్ట్ సిరీస్ ఉన్నాయి. అంటే మనకి ఓవరాల్గా 150 టాపిక్స్ ఉన్నాయండి. సో మీకు ఏంటంటే ఈ 8 సబ్జెక్ట్స్ నుంచి 150 టాపిక్స్ అయితే ఉన్నాయి వాస్తవానికి. సారీ, ఈ ఇంక్లూడింగ్ కలిపి.
సో ఈ 150 టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ 150 టాపిక్స్ అనేవి మనకి ఈ 8 టాపిక్స్ తీసేయండి, 8 10 10 తీసేయండి, ఇంకా 140 టాపిక్స్ అనుకోండి. 140 టాపిక్స్ అంటే మనకున్నది 35 డేస్. సో పర్ డే మీకు 3 to 4 topics చెప్పున టెస్ట్ అనేది యూట్యూబ్లో కండక్ట్ చేస్తాం. ఆల్రెడీ మన యాప్లో పెట్టడం జరిగింది. సో యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. సో మార్నింగ్ సెషన్లో మీ ఇష్టం, మార్నింగ్ సెషన్ ఇంగ్లీష్ అయినా ఓకే, మార్నింగ్ సెషన్ జీకే అయినా ఓకే, రైట్. సో రేపటి నుంచే, రేపంటే మండే, రేపటి నుంచే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. గతంలో మనం గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, సచివాలయం కావచ్చు, రైట్. సో ప్రతి నోటిఫికేషన్ కూడా మనం కంటెంట్ ఎలా ఉందో మీరు చూసే ఉన్నారు, రైట్. ఈసారి ఇచ్చే కంటెంట్ కూడా అంతకు మించి ఉండబోతుంది. నా ఉద్దేశం ఒకటే, మీరు ఈరోజు ఇక్కడ మమ్మల్ని ఫాలో అయిన తర్వాత మా నుంచి ఎంతో కొంత హెల్ప్ అయ్యి మీరు ఉద్యోగం తెచ్చుకుని బయటకు వెళ్ళిపోవాలి. ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎక్కువ కాలం ఉండకూడదు. యాజ్ అ ఫ్యాకల్టీగా ఒక స్టూడెంట్ రావాలి, వెళ్ళిపోవాలి, కొత్త వాళ్ళు మళ్ళీ రావాలి. అంటే మీకు ఉద్యోగం వచ్చి మీరు బయటకు వెళ్ళిపోవాలి, ఖాళీ చేతులు కాదు. సో అలా ఎప్పుడైతే వెళ్తుందో అది హెల్తీగా ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి నోటిఫికేషన్స్ లేకపోవడం వల్ల చాలామంది విద్యార్థులు 2019 నుంచి నేటి వరకు ఎదురు గ్రూప్ 2 గురించి కానీ ఇతర నోటిఫికేషన్ గురించి కానీ వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్న సమయం అంతా వెయిట్ చేసి ఏం చేయాలో తెలియక ఆల్మోస్ట్ కెరీర్ అయితే నాశనం చేసుకున్నారు. సో దయచేసి మీకున్న ఒక అవకాశం అనుకోండి. సో ఈ అవకాశాన్ని అయితే ఇప్పుడే మీరు సద్వినియోగం చేసే విధంగా ప్రయత్నించండి. ఖచ్చితంగా నా యొక్క సపోర్ట్ మీకు ఉంటుంది, నాతో పాటు మిగిలిన ఫ్యాకల్టీ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది, రైట్. సో దీంట్లో జిఎస్ రాయలేదు కానీ జిఎస్ కూడా ఉన్నాము, జనరల్ సైన్స్ రాసానా రాయలేదు, అది కూడా ఉంది. సో అవి కూడా ఒక 3-4 బిట్స్ రావడం జరిగిందమ్మా, రైట్. సో ప్రతిరోజు రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఓకే. నేను చెప్పే ఫాలో అవ్వండి, ప్లస్ నేను ఇచ్చే కూడా ఫాలో అవ్వండి. అప్పుడు మిమ్మల్ని మీరు ఉద్యోగం మార్చుకోవచ్చు. గమనించండి, మీరు పెట్టే ఇంట్రెస్టే మిమ్మల్ని ఎలా ఉండాలో డిసైడ్ చేస్తుంది. మీరు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ పెడుతున్నారా? Yes, very good. ఆ చదివింది ప్రాక్టీస్ ఇంట్రెస్ట్ పెడుతున్నారా? Very good. ఆ ప్రాక్టీస్ చేసింది ప్రజెంటేషన్ చేసే విషయంలో కూడాను అంత బాగా నిష్ణాతులు అయ్యారా? ఉద్యోగం తెచ్చిపెడుతుంది. చదివే వరకు ఆగిపోతే ఎక్స్పీరియన్స్ వస్తుంది, ప్రాక్టీస్ చేసి ఇంప్లిమెంట్ చేసే వరకు వస్తే ఉద్యోగం వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకే. సో ఈ లోపల బ్రేకింగ్, షాకింగ్, షేకింగ్ చాలా వస్తాయి, వాటిని కాస్త పక్కన పెట్టి ఇంకేదో నోటిఫికేషన్ వచ్చేస్తుంది, అదిగో FBO, అదిగో గ్రూప్ 2, అదిగో EO, ఇవన్నీ పట్టించుకోవద్దు. ఈ 1 మంత్ టైం అనేది ఏపీ హైకోర్టుకి కేటాయించండి. ఇంకే నోటిఫికేషన్ రానివ్వండి, దానికి ఖచ్చితంగా టైం ఉంటుంది. సో ఆ టైంలో మీరు అప్లై చేసే టైం ఉంటుంది, మీరు అప్లై చేసే టైంలోనే ఈ ఎగ్జామ్ అయిపోతుంది. సో నెగ్లెక్ట్ చేయొద్దు. మరో విషయం, చాలామంది మీలో తెలివైన వాళ్ళు, సార్ ఏపీ హైకోర్టు notification ఎప్పుడు అంటారు. ఉన్న నోటిఫికేషన్ చదవకుండా ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నాం, బాగానే ఉంది. దాంట్లో ఉండేవి ఒక 250 లేకపోతే 300 పోస్టులు ఉంటాయండి. సో ఉన్న దాంట్లో మీ కేటగిరీకి వచ్చేసరికి చాలా తక్కువ ఉంటాయి.
రైట్? సో అప్పుడు ఉన్న తక్కువ పోస్టుకు పోటీ పడడం ఈజీయా? ఆల్మోస్ట్ 1620 ఉన్నాయండి. దాంట్లో when compare to AP high court పోల్చుకుంటే బెటర్గా ఉన్నాయి. సో మీ దాంట్లో ఒక ఓపెన్లో ఒక పోస్ట్ ఉన్నా సరే మీకు ఉన్నట్టే. సో ఆ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని చదవండి. వాస్తవానికి జూనియర్ అసిస్టెంట్కి అయితే ఎక్కువ పోటీ ఉంది, కానీ మిగతా వాటికి పోటీ లేదమ్మా. వాస్తవానికి కాస్త కష్టపడండి. కొన్ని సందర్భంలో నేను చెప్తాను చూడండి, ఈరోజు 40 to 45 marks వచ్చినా సరే మీకు ఉద్యోగం వచ్చి రావచ్చు. ఇందులో ఎట్లాంటి ఆశ్చర్యం కూడా లేదు. సీరియస్గా 40 to 45 marks సీరియస్గా ఈ మాట వినండి, ఖచ్చితంగా ఆ రోజు మళ్ళీ మాట్లాడదాం. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషన్కి ఇప్పుడున్న జనాలు అనేవారు, ఈవెన్ డిఎస్సి రాసేవాళ్ళు అవ్వచ్చు, కానిస్టేబుల్ రాసేవచ్చు, మిగతా ఆర్ఆర్బి రాసేవాళ్ళు అవ్వచ్చు, స్ప్లిట్ అయి ఉన్నారు. దేనిపైన ఒక పూర్తిగా ఫోకస్ చేయకున్నారు. ఇలాంటి టైంలో మీరు ఫోకస్ చేస్తే మిమ్మల్ని మీరు ఒక ఏపీ గవర్నమెంట్ ఉద్యోగంగా మార్చుకోవచ్చు. రైట్? సో ఇది విషయం. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కానీ ఫుల్ కోర్స్ కోసం అయితే మీకు మన యొక్క JOSH Study Club app download చేసుకొని కోర్స్ తీసుకొని షెడ్యూల్ ఇస్తాను. షెడ్యూల్ ప్రకారం ఫాలో అవ్వండి. Okay, right. Thank you, thank you so much.